కపిలేశ్వరపురం మండలం అంగర ఓఎన్జీసీ వాహనాన్ని స్థానికులు బుధవారం అడ్డుకున్నారు. స్థానిక ఎస్సీ కాలనీ వాసులు శ్రీరామ్ కాలనీ ఆనుకుని ఉన్న రహదారి సీసీ రోడ్డుగా అభివృద్ధి చేయాలని కోరుతూ రోడ్డుపై బైఠాయించి ఆందోళన నిర్వహించారు. రోడ్డుపైన వంట వార్పు నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానికులు షేక్ కరీం, పెద్దింశెట్టి సాయికృష్ణ మాట్లాడారు. గత 30 ఏళ్లుగా గ్రామంలో కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఎన్జీసీ సంస్థ రహదారి అభివృద్ధి చేయలేదన్నారు. భారీ వాహనాలతో సామగ్రి తరలిస్తూ రోడ్డు తూట్లు పొడుస్తున్నారన్నారు. రోడ్డుపై దుమ్ము అధికంగా రేగడం వల్ల స్థానికులకు శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతున్నారన్నారు. భారీ వాహనాల కారణంగా స్థానికంగా ఇళ్లు, కమ్యూనిటీ భవనాలు బీటలు వారాయని ఆందోళన వ్యక్తం చేశారు. స్థానిక రహదారి సీసీ రోడ్డు అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. అంగర ఎస్ఐ డి రవికుమార్ సంఘటన స్థలానికి చేరుకుని దుస్థితిని పర్యవేక్షించారు. అనంతరం లొకేషన్ మేనేజర్ సంఘటన స్థలానికి చేరుకుని గ్రామస్తులతో మాట్లాడారు. సీసీ రోడ్డు నిర్మాణం చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వాలని ఓఎన్జీసీ అధికారులను కోరారు. వారితో జరిపిన చర్చలు విఫలం అవడంతో గ్రామస్తులు ఆందోళన కొనసాగిస్తున్నారు.
ఒకసారి అయిపోయింది. ఒకసారి.
మా కమిటీ వాళ్ళు అవి చూడమను చిన్న వాళ్ళు కమిటీ వాళ్ళు కట్టుకోలేక ఇస్తానారంట కళ్యాణ్
దండి.
మరి మనకి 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 కావాలి కదా, మనకి అవి అడగండి. మన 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 నెరలు తీసేసినాయి కాదు బాబా, కమిటీ హాల్ ఉన్నాయి, నెరలు తీసేసినాయి. మా కమిటీ హాల్ న్యాయం చేయండి బాబు. మా కమిటీ హాల్ నెరలు తీసేసినాయి. వర్షం వస్తే ఎక్కడికైనా వెళ్తాకలేదు.
పెట్టేసుకుంటారు అబ్బాయి వాళ్ళు పెట్టు. అంతే అమ్మా, అంతే. మనకి వెనక్కి వెళ్ళిపోతారన్న. వెనక్కి
రమ్మనండి.
నేను కూర్చోనండి, పాలు వేద్దామని అందులో ఎక్కలేదు. కూర్చోమ్మా.
మాకు రోడ్డు రండి.
వాళ్ళు వస్తారా అప్పుడు చెప్పండి.
2 నెలల నుంచి కూడా మేము తిరుగుతూ మా కాళ్ళు అరిగిపోయి జోళ్ళు కూడా మార్చేసుకున్నాం, చెప్పులు కూడా అరిగిపోయింది. ఏంటంటే సార్ కూడా ఏదో వచ్చారు, ఇద్దరు వచ్చి కొలతలు వేసారండి మొన్న అప్పుడే ఒక 20 రోజుల క్రితం. మాకు హామీ ఏమి ఇచ్చారంటే అండి గురుగారు, అవన్నీ చూపించారండి. అలా కాదండి, ఇవి చూపించారండి. మాకేం చెప్పారంటే, మీ ఈ ఇంట్లో ఉంది కదా, ఇది మేము మీకు మెటీరియల్ ఎట్టి దాకా కూడా ఇప్పము, ఈ అట్టుకెళ్ళం అని చెప్పి సార్ చెప్పారండి.
ఇంకా నేను ఫర్దర్గా అక్కడ ఏం
కరీం పేరు చూపించుకున్నారు కదా, మెటీరియల్ వేయడం కూడా మొత్తం అక్కడ సంఘాన్ని
నేను ఏమి ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట. ఈ రోడ్డు మీద పోలీస్ అవన్నీ ఇంక ఏం అసలు ముట్టుకోను.
ఏదండి?
ఆ సైట్లో ఉన్న ఏవి ముట్టుకోను. ఇది కూడా ఏం యూజ్ లేదు నాకు. రోడ్డు మీద ఎందుకు అని.
పని చేయండి, అది ఓన్యూస్లో పెట్టేసుకోండి. ఖాళీ స్థలం ఉంది కదా ఓన్యూస్లో, అందులో పెట్టేసుకోండి.
బ్యాక్ చేసాను సార్, బ్యాక్ చేసాను సార్.
బ్యాక్ చేసి ఓన్యూస్లో పెట్టేసుకోండి, ఎవరికి ఇబ్బంది ఉండదండి.
వచ్చినప్పుడే ఆయన పెద్ద ఆయన వచ్చినప్పుడే వెనకెట్టారు.
సార్, నేను ఈడీ గారిని అంటే మన గ్యాస్ లీక్ అయిపోయింది చుట్టుపక్కల అందరూ కూడా మేము మాకు పారిపోయాడు.
పరుగులు ఎక్కడి నుంచి పరుగులు పెట్టాం.
మేము అందరం. దానికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు మీ ఈడీ. అసలు ఈ రోడ్డు గురించి అన్నా కూడా సమాధానం చెప్ప సెక్యూరిటీ గెంటేసి వెళ్ళిపోయాడు, కారు ఎక్కి వెళ్ళిపోయాడు ఆయన. అసలు సమాధానం చెప్పాలా లేదా? ఏమైపోమంటారు మమ్మల్ని?
సరే, మీరు ఏం చెప్పారో అది నేను చెప్తాను.
చెప్పండి సార్.
బిల్డింగ్ క్రాకలు పడుతున్నాయి, బిల్డింగ్ షేక్ అవుతున్నాయి కూడా చెప్పాను నేను. సార్, మాకు సీసీ రోడ్డు కావాలి సార్, మాకు సీసీ రోడ్డు ఎస్టిమేట్ చేయించండి.
డస్ట్ అండి, డస్ట్ అలర్జీలు వచ్చేసి మా అందరికి కూడా.
అండి ఇలాగా
అంటే ఆయన
వైరించారండి వీళ్ళు. అలాంటి సీసీ రోడ్ మాకు వేస్తే నమ్మకం ఏంటండి వీళ్ళు మాకు వెళ్ళిపోయిన తర్వాత?
యాక్చువల్గా ఏంటంటే ఇది ఇప్పుడు ఈ సివిల్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఎస్టిమేషన్ అన్నీ వేసుకున్నారు కదా, నెక్స్ట్ ప్రొసీజర్ ఇంకా మెటీరియల్ దింపుకోవడం అని చెప్తున్నారు.
సివిలో వేసారండి, సివిలో వేసారు. మేమేమో మళ్ళీ మేము ఒక ఎస్టిమేషన్ కాపీ చేసి మేము ఇచ్చామండి.
మేము ఇచ్చాం, ఇన్ని లారీలు పడుతుందని
అది సబ్మిట్ చేసామండి.
అది సబ్మిట్ చేశారండి. ఏం చేశారంటే మాకైతే పోలీసుల నుంచి పూర్తిగా హామీ అయితే లేదండి.
మాకు మొన్నే పోయిందండి, అప్పుడు వేస్తా అని చెప్పి రోడ్డు ఇది తవ్వేసి వెళ్ళిపోరండి.
మాకేమన్నారంటే అండి, మాకు వైట్ది ఇప్పకుండా మీకు మెటీరియల్ పెట్టి 30 లారీలు ఆడతాయో 40 లారీలు ఆడతాయో అవన్నీ సైట్ చూపించండి అంటే సైట్లు చూపించామండి.
వెహికల్ వెళ్తాయని చెప్పారు.
అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఎదరు ఒకటి, ఆ సైట్లు కూడా చూపించామండి. మాకు మెటీరియల్ వేసిస్తా అన్నారు. వేసిన తర్వాత ఇంకా మెటీరియల్ ఎట్టుకెళ్తామని చెప్పారండి.
ఇప్పుడు అయిపోయింది.
మాకు సిమెంట్ రోడ్డు కావాలండి, తారు రోడ్డు గట్టా కాదు,
అది
తార్ రోడ్డు అయితే సిమెంట్ రోడ్డే కావాలి.
సిమెంట్ రోడ్డు కావాలండి మాకు, తారు రోడ్డు గట్ట ఏం కుదరదు.
సిమ్ అలా కదా
మాకు శాశ్వత పరిష్కారం కావాలి సార్.
వద్దండి సిమెంట్ రోడ్డు.
మేము అంత మాట ఆగండి, మేము అంత మాట ఇలా రోడ్లు ఎక్కి తిరగం.
మీ కొంపల కోసమండి, మా బిల్డింగ్లు చేయకోస్తున్నాయండి.
మాకు సిమెంట్ రోడ్డు పాడేయండి, మిమ్మల్ని ఏం అడగం మేము.
మీరు పట్టుకుపోతున్నారు, మా కొంపలు చేయకోయి కేకలు తీసేస్తున్నాయండి మాకు,
మేము ఇన్సూరెన్స్ అడగట్లేదు, ఇంకేం అడగట్లేదు. మాకు సీసీ రోడ్డు కావాలి.
కొంపలు చేయకోస్తున్నాయండి మాకు. బద్దలు పగులు తీసి రాళ్ళు సోళ్ళు ఎదురుకొచ్చి.
సార్ ఏంటంటే మీకు ప్రాసెస్ ఓన్లీసీలో ఏముంటుందో అదే వేయించండి.
నువ్వు ఇక్కడ కొంచెం ఎదరికి వెళ్తే అక్కడ మాట్లాడితే
అంటే అది కరెక్ట్గా స్ట్రాంగ్ వేయించండి.
అది
గతంలో ఏదో అలా పాముకుంటూ పోయారు, మళ్ళీ ఎమ్మటనే ఈ వెహికల్ వెళ్ళగానే ఊడుకుంటూ పోయింది.
లాస్ట్ ఇది ఏం?
మేమందరం కూడా మిమ్మల్ని అడుగుతున్నామంటే మాకు న్యాయం చేకూరుస్తారనండి. 35 ఏళ్ళుగా మరి ఈ ఓఎన్జీసీ పడ్డదండి. మరి ఇటుపక్క అటుపక్క కూడా మరి నివాస స్థలాలు ఉన్నాయి, గృహాలు. మరి ఆ స్థలాలు ఆ ఇళ్ళు మరి నెరలు తీసేసి చాలా ఇబ్బందులు పడుతున్నాయండి. ఈ ఓఎన్జీసీ లారీలు వెళ్తుంటే మరి ఆ డస్టర్ పట్టేసి మరి గొంతుకు నొప్పులు చేసేసి దగ్గు మరి రొంప జలుబులతోటి మరి చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మాకు ఎవరూ కూడా వచ్చి సాయం చేసినారు లేరు. మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మీరు న్యాయం చేస్తారని మీకు కోరుతున్నామండి. రోడ్డు వేస్తే అండి మరి వారికి ఉపయోగమండి, మాకు ఉపయోగమే. దానివల్ల కొంచెం అనారోగ్యాలు తప్పుతాయండి. మాకు న్యాయం చేయమని అడుగుతున్నామండి.
30 సంవత్సరాలు ఏంటంటే రిగ్గుపడి అప్పటి నుంచి కూడా ఈ రోడ్డు వేయడం జరగలేదు. మేము అలా తిరుగుతూనే ఉన్నాం. తిరుగుతుంటే వేస్తామని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా ఇలా జరిగిందండి. ఈ టర్మ్ అడిగితే మీకు పడిపోతుంది, ఎందుకు మేము వేస్తామని చెప్తున్నారు. మొత్తం రిగ్గులన్నీ పట్టుకెళ్ళిపోతున్నారు. దానివల్ల మేము ధర్నా చేయవలసి వస్తుందండి. ఇక్కడ మాకు ఇల్లు బ్రేక్ అయిపోతున్నాయి. ఇక్కడ కంకరేమో డస్ట్ ఎలర్జీ వచ్చేస్తుంది అందరికీ. దీనికి న్యాయం చేయవలసింది కోరుతున్నామండి.
అదే క్రాక్ వస్తుందని చెప్పండి.
30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఓఎన్జిసి వారు రిగ్గి 4 వ్యాల్స్ వేసుకుని ఇక్కడ మామూలుగా అందరికీ కూడా రోడ్డుకి చాలా ఇబ్బందిగా ఉంది. 30 సంవత్సరాల నుంచి కూడా దీని మీద బూడిద చల్లిపోతున్నారు తప్ప రోడ్డు అంటూ వేస్తాం జరగలేదు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా డస్ట్ ఎలర్జీ వచ్చి అందరూ కూడా నెలకు 15 రోజులకు ఒకసారి 1500 రూపాయలు శ్రావణి హాస్పిటల్కి ఇస్తున్నారు కాకినాడ వెళ్ళి. కనుక మాకు రోడ్డు వేయించండి. ఇది మేము రిక్వెస్ట్గా అడుగుతున్నాం. మాకు ఏంటంటే రోడ్డు వేయడం వల్ల 10 మందికి ఉపకారపడేదే తప్ప వాళ్ళ వెహికల్స్ వెళ్తాయండి. ఇందులో ఇప్పుడు వాళ్ళ వెహికల్స్ ఓ పొలో పొలోమని వెళ్ళిపోవడంతో ఇళ్ళు కూడా బీటలు గీసినాయి, కమ్యూనిటీ హాల్ కూడా దెబ్బతిన్నాయి.
ఏ వెహికల్స్
కనుక ఓఎన్జిసి వారు సత్వరనే ఇది పరిష్కరించాలని మేము కోరుతున్నాం.